హాయ్ అండి, welcome to one more video. ఈరోజు నేనైతే మా లంచ్లోకి పనగంటాకు ఫ్రై, చింతకాయ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. చింతకాయ రోటి పచ్చడి అనమాట ఇదైతేను. ఇంకా నేనైతే పనగంటాకు ఇవన్నీ క్లీన్ చేసుకొని ఫ్రైకి అయితే రెడీ చేసుకుంటాను. ఈ పనగంటాకులోనే నేనైతే పెసరపప్పు కొంచెం ఒక 1 విజిల్ అయితే రానిచ్చుకుంటాను కుక్కర్లో పెట్టి. అంటే ఒక 50% ఉడకాలన్నమాట, పప్పు పూర్తిగా కాదు. ఆ 50% పప్పు ఉడుకుద్ది కదా, ఆ పప్పుని తీసుకొని ఫ్రై చేసుకునే దాంట్లో వేసుకుంటాను. పెసరపప్పు, పనగంటాకు ఫ్రై, ఇంకా చింతకాయ పచ్చడి అయితే చేసుకుంటున్నాను అనమాట మా లంచ్లోకి. మీ లంచ్లోకి ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. నేను ఈ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. నాకు సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికి కూడా చాలా చాలా thanks అండి. ఇప్పుడైతే ఈ పనగంట ఆకుని ఇలా ఒక్కొక్క ఆకు తీసుకుంటానండి. మామూలుగా ఆకుకూరలు క్లీన్ చేయడం అంటే చాలా మందికి బాధ కదా, ఆకుకూరలు తినడం అయితే బాగుంటుంది కానీ క్లీన్ చేయడం అంటే చాలా కష్టంగా ఉన్నది. దీంట్లో అందులో ఎక్కువ గడ్డి కూడా ఉందన్నమాట. నేనైతే ఇలా ముందు ఒక్కొక్క కాడ తీసుకొని వేరు చేసుకుంటున్నాను, గడ్డి లేకుండా. ఇలాంటి గడ్డి పూసలు అయితే ఉన్నాయి, అవి పక్కన పెట్టేసేయాలి. ఇలా అయితే నేను ఒక్కొక్క కాడ వేరువేరుగా తీసుకుంటున్నాను అనమాట. ఇలా తీసుకొని దీన్ని అయితే నీళ్ళల్లో ముంచి కట్ చేసుకుంటాను. ఇగోండి, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీస్తున్నా కూడా అక్కడక్కడ వచ్చేస్తాయి. జాగ్రత్తగా చూసి తీసుకోవాలన్నమాట ఈ ఆకుకూరలు అనేవి మాత్రం. ముదురు కాడలన్నీ ఇలా ఇంచేస్తాను, కొంచెం లేతగా ఉండేటివే కర్రీలో వేసుకో. ఆల్మోస్ట్ పనగంట ఆకులు ఆకు వరకే తీసుకుంటారు, కాడలు ఏం తీసుకోరు. నేను కూడా ఆకుల వరకే తీద్దాం అనుకుంటాను కానీ చాలా తక్కువ కర్రీ అయిపోద్దండి. కానీ ఈరోజు అయితే కాడలు తీసేస్తాను. మామూలుగా రోజు కూడా కాడలు తీసేస్తాను, ఇంక ఈరోజు కూడా అంతే కాడలు తీసేస్తాను. ఇలా ఫస్ట్ అయితే గడ్డి లేకుండా శుభ్రం చేసుకుంటాను ఇప్పుడు ఆకుకూరలలో అయితేను. ఇదండి చూడండి ఎంతెంత పెద్ద గడ్డి పరకలు ఉన్నాయో. ఈ ఆకుకూరలతోనే బాధ ఇది, గడ్డి అంతా వస్తాయి. అంటే అవి కూడా గ్రీన్ కలర్లోనే ఉంటాయి కదా, మ్యాక్సిమం కనిపించవు అనమాట. ఇంకా జాగ్రత్తగా చూసి తీసుకుంటేనే మనకి బయటకు వచ్చేస్తాయి గడ్డి అనేది. ఇదండి ఇలా గడ్డి అయితే వచ్చేస్తూ ఉంది. నేనైతే ఇంక ఇంతే ఫస్ట్ గడ్డి సపరేట్ చేసి, ఇసుక కూడా ఉన్నదన్నమాట. ఈ పెంచేది ఇసుక ఏరియాలలోనే పెంచుతారు కదా ఆకుకూరలు అయితే. మాకైతే కొత్తపట్నం నుంచి తీసుకొస్తారనమాట. ఉదయాన్నే కొందరు ఆడవాళ్ళు అయితే తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారనమాట ఆకుకూరలు. అప్పుడు వాళ్ళైతే ఓన్గా పెంచుకొని తీసుకొచ్చుకుంటారనమాట. వాళ్ళు తెచ్చేది వాళ్ళే పండిస్తారనమాట. ఇంక వాళ్ళు ఇసుక ఏరియాలోనే అనమాట పండించేది. అక్కడైతే ఇసుక తీసినప్పుడు ఇంక ఇసుక ఎక్కువగా ఉన్నది కాబట్టి ఇంకా ఆకుకూరలలో కూడా ఇసుకగానే ఉన్నది. నాకు ఈ ఆకుకూరలు చేసేటప్పుడు ఎన్నిసార్లు చెడిపోయి ఉంటాయి అంటే ఒక మ్యాక్సిమం ఒక 10 సార్లు ట్రై చేస్తున్నాను అనుకోండి, దాంట్లో ఒక 5 సార్లు అయితే ఫ్లాప్ అయిపోద్ది అనమాట ఆకుకూరలు కర్రీ చేయడంలో నేనైతేను. అందుకే ఈసారైనా మంచిగా చేద్దాము, మా వారి చేత తిట్లు తిట్టించుకోకుండా అని చెప్పి ఇంకైతే ఇక్కడ నీట్గా గడ్డి అవన్నీ తీసేసి ఇసుక ఏదన్నా ఉందేమో వదిలిచ్చేసి తర్వాత నేను వాటర్లో బాగా కడిగి తర్వాత అయితే ఆకు వలస్తాను. ఇంకా ఒక కట్ట పనగంట ఆకు ఒలిస్తేనే చూడండి ఎంత గడ్డి అయితే వచ్చిందో ఈడ.
ఇంక ఇదైతే ఇలా మొత్తం పట్టుకున్నాను. దీన్ని అయితే వాటర్లో శుభ్రం చేస్తాను. ఇప్పుడు ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్లో అయితే కడిగేస్తాను. దానికైతే ఈ చిల్లీలు డిష్లు వేస్తాను. చిల్లీలు డిష్లు ఇలా వంకరగా పెడితేనే నీళ్ళు ఒరుగుతాయి. ఇంకా ఆకుకూర అయితే ఒక కట్ట అలా చేశాను. నెక్స్ట్ ఇంకొక కట్ట వద్దాం. ఇదైతే మరీ చిన్నగా ఉందన్నమాట ఈ ఆకుకూర కట్ట అయితేను. దీంట్లో కూడా తక్కువే వచ్చుద్ది. మళ్ళీ ఈ కాడలన్నీ ఒలిచేతలకి చాలా తక్కువ ఆకుకూర అయితే వచ్చుద్ది. బట్ ఒక పూటకు సరిపోద్దులేండి. అందులో ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి అసలు ఆకుకూరలు చాలా రేటు ఉన్నాయన్నమాట. ఈ రెండు కట్టలు 30 రూపాయలండి. ఈ రెండు కట్టలు మామూలుగా అయితే 20 రూపాయలు అనమాట. మామూలుగా డైలీ అమ్ముతారు కదా, అప్పుడైతే ఒక ఆకుకూర కట్ట వచ్చి 10 రూపాయలు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు కార్తీక మాసం అని చెప్పి 5 రూపాయలు పెంచారనమాట ఒక కట్టకి. ఇంక ఇలా అయితే ఈ రెండు కట్టలు 30 రూపాయలు అనమాట. ఇంకా దీంట్లో ఇంక పెసరపప్పు వేసి వండుతాను కాబట్టి ఒక పూటకైతే సరిపోతుంది. పచ్చడి కూడా చేస్తాను కదా, చింతకాయ రోటి పచ్చడి అయితే చేస్తాను. రెండు కట్టలు అయితే మొత్తం గడ్డేరేసి ఫస్ట్ వాటర్లో ఒకసారి బాగా దేవి పక్కన పెట్టుకున్నానండి. ఇది ఇప్పుడు ఆకులు ఆకులుగా ఒలుచుకుంటాను. ఇంక ఇలా ఒక్కొక్క కార తీసుకొని ఒక్కొక్క ఆకు అయితే తీసుకోవాలి. ఇదండి, ఇట్లా ఒక్కొక్క ఆకు అయితే తీసుకొని ఇంకా గిన్నెలో వేసుకుంటాను. ఈ ఆకుకూర ఒలిచేయడానికి గంట పట్టిందండి నాకైతేను. ఇంక ఈ ఆకుకూర అంతా క్లీన్గా ఒలిచేసుకున్నాను. ఒక పక్కన రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకో పక్క అయితే ఇంకా ఇలా పెసరపప్పు ఒక విజిల్ రానిచ్చుకొని ఉడికిచ్చి పక్కన చిల్లులు డీసులు అయితే వంపేసుకున్నాను, రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా పనగంట అయితే ఫ్రై చేసుకోవడానికి ఇంకైతే గ్యాస్ మీద కడాయి పెట్టేశాను కదా, ఇంకా ఆయిల్ వేసుకుంటాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకొని ఒక ఉల్లిపాయ అయితే సన్నగా తరిగేసుకుంటాను. ఇప్పుడు ఇంకైతే తిరగమాత స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు ఆయిల్ వేసాను, ఆయిల్ వేడయింది. ఇంకైతే జీలకర్ర ఆవాలు వేసేసి కొంచెం అయితే వెండుమిర్చి కరివేపాకు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా వేసానండి, కరివేపాకు కూడా వేస్తాను. ఇంకైతే ఇక్కడ ఉల్లిపాయలు అన్నీ కొంచెం వేగాయి అన్నమాట. తర్వాత అయితే ఇంక నేను పెసరపప్పు వేసుకుంటాను. పెసరపప్పు వేసుకున్నాక కొంచెం ఒక 2 మినిట్స్ అయితే వేపుతాను అనమాట పెసరపప్పును కూడా ఆయిల్లోనే. ఇంక పెసరపప్పు 2 మినిట్స్ తర్వాత వేగాక ఇంకా మనము క్లీన్ చేసుకొని ఒలిచి పెట్టుకున్నాం కదా పనగంటాకు, ఆ పనగంటాకు అయితే ఇంకా దీంట్లో వేసుకున్నాము. ఆకు ఒలుచుకోవడమే కష్టం కానీ మిగతా ప్రాసెస్ అంతా ఈజీగానే అయిపోద్ది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పనగంటాకు సంగటి చేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. నేనైతే ప్రజెంట్ ఇప్పుడు మామూలు రైసే వండుకుంటున్నాను. మామూలు రైస్ వండుకొని చింతకాయ పచ్చడి అండ్ పనగంటాకు ఫ్రై అయితే వేసుకుంటాము. ఇప్పుడు ఇందులోనే జస్ట్ కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేస్తానండి, ఎందుకంటే పెసరపప్పులు ఆల్రెడీ వేస్తున్నాను. ఇంక ఇది ఆకుకూర కోసం అనమాట. ఆకుకూర చాలా తక్కువ అయ్యిద్ది అనమాట మనకు వాడుకో అంటే వేగేతలకి, ఇంకా అందుకని చాలా తక్కువ ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఆకుకూరలు వేసేస్తున్నాను.
ఇలా మొత్తం పనగంటాకు ఒలుచుకున్న పనగంటాకు అంతా వేసానండి దీంట్లో. ఇంక ఇది కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుదాము. వాటర్ ఏమి వేయట్లేదు అనమాట, వాటర్ వేయకుండానే వేపుతాను. ఆకుకూరలో ఆల్రెడీ కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఇంకా ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేపుతాము. చూడండి, వేసినప్పుడైతే గిన్నె నిండా ఉంది, ఇంకా సెగ తగలేకుంది చూడండి, అడుగు వెళ్ళిపోతుంది అనమాట. ఇంతే ఆకుకూరలు. కానీ తింటే మంచిది అంటారు, కానీ ఆకుకూరలు చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది అవన్నీ శుభ్రం చేసుకొని వండుకునేదానికి. మరి హోటల్ వాళ్ళు ఎలా చేస్తారో ఏమో కానీ మామూలుగా అయితే మనకైతే కొంచెం శుభ్రంగా చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇదైతే సిమ్లో పెట్టి చిన్నగా వేపుకుంటాను అనమాట, అడుగంటకుండా నీట్గా వాటర్ వేయకుండా దీంట్లోనే వేపుకుంటాను. ఇలా అయితే ఆకుకూర కింద సిమ్లో పెట్టేశాను. ఆల్రెడీ ఇంకా అన్నం అయితే పొంగొచ్చేసింది, దాన్ని కూడా సిమ్లో పెట్టేసుకొని ఉన్నాను. ఇంకైతే నేను పచ్చడి చేసుకొని వస్తాను ఈ లోపల వెళ్ళి. ఇక్కడైతే పచ్చడికి కావాల్సినవన్నీ ప్లేట్లో పెట్టుకొని వచ్చుకున్నాను కదా, ఇవైతే ఇంక 1 by 1 వేసుకొని రోట్లో దంచుకుంటాను. ఇప్పుడైతే ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకుంటాను. అయ్యే నెక్స్ట్ అయితే ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు వేసి దంచేస్తా. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి అంతా ఒక్క ముక్క దంచాక ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు కూడా ఒక్కలు ముక్కలు దంచేస్తాను మొత్తం ఉప్పు. తర్వాత జీలకర్ర చిన్నుల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఉప్పు ఎందులే అంటే ఉప్పు తక్కువ వేసుకున్నాను అనమాట, ఎందుకంటే చింతతొక్కులో ఆల్రెడీ ఉప్పు వేసి దంచుంటారు మాకు, అందుకని చెప్పి నేనైతే ఇంక ఉప్పు తక్కువ వేసుకుంటున్నాను. ఇదిగోండి జీలకర్ర చిన్నుల్లిపాయలు వేసుకున్నాను కదా, ఇవి బాగా కొంచెం దంచుకుంటా. ఇంక ఇప్పుడైతే చింతతొక్కు వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న మిరపకాయలు బాగా కారంగానే ఉన్నాయి, అందుకని తక్కువ మిరపకాయలు తీసుకున్నాను. ఇంకైతే ఇలాగా చింతతొక్కు అయితే వేసుకున్నాను. ఒక ముద్దలా చూపించాను కదా, అంత అయితే తీసుకున్నాను. మీరు మీ టేస్ట్కు తగ్గినట్టు ఉప్పు, చింతతొక్కు, పచ్చిమిరపకాయలు అవన్నీ తీసుకోవచ్చు ఎవరైనా చేసుకోవాలనుకుంటే. ఇదిగోండి ఇలా అయితే మెత్తగా దంచేసుకున్నాను. దీన్ని మనం పచ్చడి చాలు మాకు, ఈ పచ్చడి అయితే సరిపోతుంది, అందుకని నేను తక్కువ క్వాంటిటీలో అయితే చేసుకున్నాను అనమాట. దీనికి ఇంకా మెయిన్ ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు పెట్టుకొని పచ్చి వేసాం కదా, అన్ని పచ్చిమిరపకాయలు కానీ చింతతొక్కు కానీ ఏం వాడ్చలేదు కదా, అన్నీ పచ్చి వేసాం కాబట్టి జీలకర్ర కానీ అన్నీ ఇంక ఇప్పుడైతే బాగా వాడ్చుకోవాలన్నమాట. నూనెలో వాడ్చుకోవాలి, నూనె పైకి తేలేంతవరకు వాడ్చుకుంటే భలే టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి అయితేను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చేసుకోండి. ఇప్పుడు మనం వెళ్ళి తాలింపు అయితే పెట్టేసుకుందాం దీనికి. చూడండి పనగంటాకులు ఒలుచుకోవడం వల్ల ఇదంతా క్లీన్ చేయాలి నేను ఇప్పుడు. ఇంకా అంతా వేస్ట్ అనమాట, తక్కువ ఆకు వస్తుంది. ఇప్పుడు ఒకసారి కర్రీ ఒకసారి చూద్దామండి. ఆకైతే ఉడికిపోయింది. ఇంకైతే నేను ఇది ఇంట్లో ఎప్పుడు రెడీగా ఉంటుందండి నాకు, ఏ ఫ్రైలోకైనా ఏ పొడి వేసుకుంటాను అనమాట. ఇంక ఈ పొడి అయితే వేసుకొస్తున్నాయి. ఇంకా కలుపుకుంటే సరిపోతుంది. ఫ్రై అయితే అయిపోయినట్లే. ఇంక మనం పచ్చడి తాలింపు వేయాలి. ఇంక ఇదైతే పక్కకు తీసేసి నెక్స్ట్ పచ్చడి తాలింపు అయితే వేస్తాను ఇప్పుడు. ఇంకైతే పచ్చడి తాలింపు వేసుకోవడం కోసం కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాం కదా, కొంచెం జీలకర్ర ఆవాలు కూడా వేసుకుందాం. కరివేపాకు ఇంట్లో ప్రజెంట్ లేదండి, ఇలా అంటే కరివేపాకు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే కొట్టుకెళ్ళి తెచ్చేంత లేదు, అందుకని నేను మామూలుగానే చేసేస్తున్నాను. ఉల్లిపాయ తరిగేసేసి ఇంక పచ్చడి వేసి బాగా ఫ్రై చేయాలి. పచ్చడి అయితే వేద్దాము. పైకి తేలేంతవరకు వేపుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోద్ది మనకి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చడి, వైట్ రైస్, పనగంటాకు మా లంచ్ అయితే ఇలా అండి. మీ లంచ్ ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి. అండ్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. నాకైతే సపోర్ట్ చేయండి. Bye bye, thanks for watching.